ఒక నక్షత్రం. అదే వాళ్లకు దారి చూపింది. తూర్పుదేశపు జ్ఞానుల కథేంటో ఇప్పుడు చూద్దాం. వీళ్లనే మాగి అని కూడా అంటారు. తూర్పుదేశం నుంచి వచ్చిన పండితులనమాట. ఆకాశంలో అకస్మాత్తుగా ఓ వింత నక్షత్రం. అదే ఓ కొత్త రాజు పుట్టుకకు సంకేతం. వాళ్ల లక్ష్యం ఒక్కటే, ఆ కొత్త రాజును కనుక్కోవాలి, ఆయన్ని పూజించాలి. ఇక ఆ నక్షత్రమే వాళ్లకు దారిదీపం. దాన్ని అనుసరిస్తూ సుదీర్ఘ ప్రయాణం చేశారు. ఎట్టకేలకు ఆ నక్షత్రం ఆ శిశువు ఉన్నచోట ఆగిపోయింది. అది చూసి వాళ్ల ఆనందానికి అంతులేదు. ప్రయాణం ఫలించినందుకు ఎంతో సంతోషించారు. కాని వాళ్లు చూసింది రాజభవనం కాదు, ఒక సాధారణ ఇంట్లో తల్లి మరియతో ఉన్న ఆ పసివాడిని. ఆ పసివాడిని చూసి వెంటనే సాగిలపడి ఆయనను పూజించారు. ఆరాధించడమే కాదు, తమతో తెచ్చిన అమూల్యమైన కానుకలను సమర్పించారు. బంగారం రాజరికానికి, సాంబ్రాణి దైవత్వానికి, భోలం త్యాగానికి. ఇవి వాళ్ళిచ్చిన కానుకలు. ఆ రాత్రి వాళ్లకు కలలో ఒక దైవిక హెచ్చరిక, హేరోదురాజు దగ్గరికి వెళ్ళొద్దని. అందుకే వచ్చిన దారిలో కాకుండా వేరే మార్గంలో తమ దేశానికి తిరిగి వెళ్ళిపోయారు. వారి ప్రయాణం విశ్వాసంతో కూడిన అన్వేషణ. మరి ఈ రోజుల్లో ఎలాంటి సత్యాల కోసం వెతుకుతున్నాం?